ఓం నమో వెంకటేశాయ. అలా చూస్తూ ఉండగా శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్యం కార్యక్రమంలో అప్పుడే 7వ ఘట్టానికి మనం వచ్చేసాం. ఎప్పటికప్పుడు ఎప్పుడెప్పుడు ఎన్నెన్నో ఎన్నెన్నో రహస్యాలు వస్తాయని ఎదురు చూసేటటువంటి స్థాయిలో మనం ఉన్నాం కాబట్టే ఈ కార్యక్రమం శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్యం కార్యక్రమంగా తీర్చిదిద్దుకుంటోంది ఆ దైవ కృప కారణంగా. మధురమైనటువంటి కంఠాలతో అందరూ ఏకకంఠంతో పాడుతూ ఉంటే ఎంత ఆనందంగా ఉంది. స్వామి పుష్కరిణీ స్నానం సద్గురోః పాదసేవనం ఏకాదశీ వ్రతాచాపి త్రయం అత్యంత దుర్లభం. మనం ఎంతో అదృష్టవంతులం. స్వామి దగ్గర పుష్కరిణి ఉంది. స్వామికి సంబంధించిన పుష్కరిణి అని అర్థం కాదు. స్వామి పుష్కరిణీ స్నానం మేషే గంగా వృషే రేవా మిథునేతు సరస్వతి కర్కటే యమునా ప్రోక్త సింహే గోదావరీ తథా కన్యాయాం కృష్ణవేణీ స్యాత్ కావేరీ చతులాగతే. ప్రతి 12 ఏళ్లకి ఒక్కొక్క నదికి పుష్కరుడు ప్రవేశిస్తూ ఉన్న కారణంగా దాన్ని ఏమంటాం? పుష్కరాలు వచ్చే నదికి అంటాం. ప్రతి 12 ఏళ్లకి. అయ్యో మా అత్తగారి ఆరోగ్యం బాగుండక నేను వెళ్ళలేకపోయానండి పుష్కరాలకి, మాకు ఆర్థికమైన స్తోమత లేకపోయిన కారణంగా వెళ్ళలేకపోయాం. వెళ్ళగలిగిన అంతా ఉన్నప్పటికీ కూడా అనుకున్నటువంటి వాహనం రాకపోయేసరికి ఆగిపోయాం. ఏవేవో కారణాల వల్ల వెళ్ళలేకపోతాం. ఆ పుష్కర స్నానాన్ని చేయలేకపోయామని బాధపడాల్సిన అవసరం లేదు. స్వామి పుష్కరిణీ స్నానం. బృహస్పతి మేషంలో ప్రవేశిస్తే మేషే గంగా, గంగా పుష్కరాలు వస్తాయి. వృషే రేవా, అదే బృహస్పతి వృషభ రాశిలో ప్రవేశిస్తే నర్మదా నదికి వస్తాయి. రేవా నది అంటే నర్మదా నది. మిథునేతు సరస్వతి, మిథున రాశిలో ప్రవేశిస్తే సరస్వతి నది పుష్కరాలు వస్తాయి. కర్కటే యమునా ప్రోక్త, అదే బృహస్పతి కర్కటక రాశిలో ప్రవేశిస్తే యమునా నదికి పుష్కరాలు వస్తాయి. కర్కటే యమునా ప్రోక్త సింహే గోదావరి తథా, సింహరాశిలో ప్రవేశిస్తే గోదావరి నదికి. కన్యాయాం కృష్ణవేణీ స్యాత్, ఇలా వస్తాయి. 12. వెళ్ళలేకపోయామని దుఃఖపడద్దు.
ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పండి, అనేక కారణాల వల్ల స్నానాన్ని చేయలేనటువంటి వాళ్ళు దుఃఖిస్తూ కూర్చోవద్దని చెప్పండి. స్వామి పుష్కరిణి స్నానం, ప్రతిరోజు పుష్కరిణి ఉండేటటువంటి ఒకే ఒక్క పుష్కరిణి ఏది అంటే అదిగో స్వామి దగ్గర ఉండే పుష్కరిణి. నేను వెళ్ళలేకపోయానయ్యా, రా ఇక్కడ మునుగు. ఎంత గొప్ప అండి స్వామి పుష్కరిణి అంటే. పుష్కరిణులు అన్నిటికీ కూడా ప్రధానమైన పుష్కరిణి. మొత్తం 365 రోజుల పాటు పుష్కరుడు సంపూర్ణంగా ఉండేటటువంటి అమోఘమైన ప్రదేశం ఇది. ఎంత అదృష్టవంతరం! స్వామి పుష్కరిణీ స్నానం సద్గురో పాద సేవనం. ఏ అమోఘమైనటువంటి గురువులు మంత్ర అనుష్ఠాతమైనటువంటి వాళ్ళు ఈ కొండ మీద ఉన్నారో వాళ్ళందరికీ కానీ ఒక్కసారి పాదసేవనం. పాదసేవనం అంటే కాళ్ళు పట్టడం అని అర్థం కాదు. వాళ్ళ పాదపీఠం దగ్గర కూర్చుని వాళ్ళ అనుగ్రహంతో ఆ పాఠాలని తెలుసుకుంటూ బుద్ధిస్థం చేసుకుంటే ఆ విషయం అది నిజమైనటువంటి పాదసేవనం. ఒకటి. రెండు, పాదసేవనం. పాద అనేటటువంటి మాటకి సంగీతంలో పాదాలుంటాయి చూడండి. పాదసేవనం, స్వామికి సంబంధించిన కీర్తనలు ఉంటాయి. ఆ కీర్తనలో పాదాలని అలా సేవిస్తూ ఉండండి. ఈ పుష్కరిణిలో స్నానాన్ని చేసి ఆయన పరమానందపడిపోతాడు. అర్థమవుతుందా? ఏకాదశి వ్రతం చాపి, ఏకాదశి వ్రతాన్ని అంబరీషుడనే మహానుభావుడు చేశాడు. ఆ ఏకాదశి వ్రతాన్ని ఇక్కడ చేసుకోండి ఒక్కసారి. ఈ త్రయం అత్యంత దుర్లభం. ఇంటి దగ్గర చేసుకోవాలంటే కుదరదు. ఇక్కడికి వచ్చి శుభ్రంగా ఆ విధంగా చేశారనుకోండి, అది సద్గురో పాద సేవనం. ఏ మహానుభావులైనటువంటి వాళ్ళు బ్రహ్మాండమైన సంగీత కృతుల్ని చేశారో, లేదా వెంకటేశ్వరునికి సంబంధించిన అనేకమైనటువంటి స్తోత్రాలను చేశారో, వాళ్ళని గురువుగా భావిస్తూ వాళ్ళు చేసిన ఆ కృతులలోని పాదాలని సేవించిన చాలు. పెళ్లిలో సప్తపది అని ఒక కార్యక్రమం ఉంటుంది. సప్తపది, 7 అడుగులు కలిసి వేసిన చూడడం. ఏకమిషే విష్ణు త్వాన్వేతు, ద్వే ఊర్జే విష్ణు త్వాన్వేతు, త్రీణి వ్రతాయ విష్ణు త్వాన్వేతు, చత్వారి మాయోభవాయ విష్ణు త్వాన్వేతు, ఇలా మామూలుగా 7 వస్తాయి. సప్తపది అంటే 7 అడుగులు ఇద్దరూ కలిసి వేయడం అని అర్థం మాత్రమే కాదు. పదం అంటే మాట, ఇద్దరూ మాటకి మాటని కలుపుకుంటూ 7 అడుగులు వేయాలి. ఇలా చేసినట్టయితే ఆ పదము అనే మాటకి అర్థం తెలుస్తుంది. అదిగో అంత గొప్ప విశేషం కలిగిన శ్లోకం ఈ తిరుమల కొండ మీద మాత్రమే పుట్టింది. ఎంత గొప్పగా ఉంది. ఇప్పుడు మనం శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్యం కార్యక్రమంలో 1 నుండి 10 వరకు చదువుకుందాం. ఆ విశేషాన్ని అనుకున్న తర్వాత అప్పుడు 11 నుండి 20 వరకు మళ్ళీ కొనసాగిద్దాం. అదే కంఠంతో అలా నిర్దిష్టంగా చదవండి, గట్టి చేసుకుందాం.
విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ యోగో యోగవిదాం నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహ వపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః సర్వః సర్వస్య వస్థాణుః భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్త ప్రభవః ప్రభురీశ్వరః స్వయంభూ శంభురాదిత్యః పుష్కరాక్షో మహాస్వనః అనాదినిధనో ధాత విధాతా ధాతురుత్తమః అప్రమేయో హృషీకేశః పద్మనాభో అమరప్రభుః విశ్వకర్మా మనుస్త్వష్ట స్థవిష్ఠస్థవిరో ధ్రువః అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రదర్దనః ప్రభూతశ్రీకకుబ్ధామ పవిత్రం మంగళం పరం ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమక్రమః అనుత్తమో దురాదర్శః కృతజ్ఞ కృతిరాత్మవాన్ సురేశ శరణం శర్మ విశ్వరేతాః ప్రజాభవః అహ సంవత్సరో వ్యాలః ప్రత్యయः సర్వదర్శనః.
విష్ణు వేవేష్టి వ్యాప్నోతీతి విష్ణు. ప్రపంచం అంతా విష్ణు స్వరూపమే, విష్ణుమయమే. సర్వం విష్ణుమయం జగత్. అలా ఆలోచించిన వాడు, ఆలోచనతో అనుభవానికి తెచ్చుకున్నటువంటి వాడు ప్రహ్లాదుడు మాత్రమే. అంచేతనే పానీయంబులు త్రావుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదుల చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళి చింతామృతాస్వాద సంతానుండై మరచన్ సురారిసుతుడు ఏ తద్విశ్వమున్ భూవర. నీళ్లు తాగుతూ నారాయణ అనేవాట. ఇది ఇందుకే నమ్మవండి మేము పురాణాలని. నీళ్లు తాగుతూ ఎవరైనా నారాయణ అంటే గొంతు డెక్కబట్టదు, ఇబ్బంది అవదు. ఇలా రాస్తారేమిటి? అందుకనే మేము విజ్ఞాన శాస్త్రాన్ని నమ్ముతూ ఉంటారు బుద్ధిహీనులు. ఆలోచించి చూడండి. పానీయంబులు త్రావుచున్, ఆ నీళ్ళని చూసి ఆ పశ్చ నారాయణ, ఈ నీళ్ళన్నీ కూడా నారాయణ స్వరూపాలు. నీళ్ళని చూసి నారాయణుడు చూసేవాడు, నీళ్ళే నారాయణుడు. కుడుచుచున్, ఈ అన్నం ఆ మహానుభావుడు ఇచ్చిందే, దీని నిండా నాకు నారాయణుడే కనిపిస్తున్నాడు. భాషించుచున్, ఉదాన కంఠ దేశస్థ, కంఠంలో ఉదానం అనే పేరు కలిగిన వాయువు ఉంటుంది. ఆ వాయువుని నిండుగా నింపాడు కాబట్టే నేను మాట్లాడగలుగుతున్నాను. భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్, నేను చక్కగా వినోదిస్తున్నా ఆయన స్ఫురణే. నేను నిద్రిస్తున్నాను అంటే మళ్ళీ ఆయనే కనిపిస్తాడు. మొత్తం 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 అసలు ఇంకో ఆలోచన లేదు. అంచేతనే ఎదురుగా ఏనుగొచ్చి తన్ని తొక్కేయడానికి వచ్చినా నారాయణ రూపంగానే భావించి నారాయణ అనేవాడు. అలాగే బ్రహ్మాండమైనటువంటి సర్పాలు వచ్చి కాటు అయిపోయినా నారాయణ అనేవాడు. ఆ పాములో పాము కనిపించేది కాదు, నారాయణుడు కనిపించేవాడు. ఆ ఏనుగులో ఏనుగు కనిపించేది కాదు, నారాయణుడు కనిపించేవాడు. ఆ అభిప్రాయం కలగడం కోసమే మనం ఏనుగుల యొక్క ముఖాలకి నారాయణ నామాన్ని పెడతారు, శ్రీ విష్ణు నామాన్ని. అబ్బో బాగా చెక్కారండి, మంచి బాగా వేశారు, అది కాదు ఆలోచించాల్సింది. ఈ ఏనుగు కూడా నారాయణమే. చీమలో దేవుడున్నాడు, అలాగే దోమలో దేవుడున్నాడు కాదు, చీమే దేవుడు, దోమే దేవుడు. అదే ప్రహ్లాదుడి దృష్టి. విశ్వం వేరు, విష్ణు కనిపించే ప్రతిదాన్ని కూడా విష్ణు స్వరూపంగా భావించలేదో అది చెప్తోంది ఈ నామం. విష్ణు అన్నిటా ప్రవేశించుంటాడు. అంచేత సర్వం విష్ణుమయం జగత్. ఈ పర్వతాలన్నింటినీ జాగ్రత్తగా ఒక పక్క నుంచి కానీ చూసినట్టయితే విష్ణు స్వరూపం కనిపిస్తుంది అని చాలామంది పరిశోధించి చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. విష్ణు యొక్క ముఖం ఒక పక్కగా ఉన్నట్టు కనిపిస్తుందని, విష్ణు యొక్క నాసాభాగం కనిపిస్తుందని, విష్ణు యొక్క నుదురు కనిపిస్తుందని ఆ దృష్టితో మనం చూడగలిగినట్టయితే పర్వతం కూడా విష్ణువుగానే అనిపిస్తుంది. అంచేతనే వెంకట అచలము అంటే వెంకటుడే రూపంగా కనిపించేటటువంటి అచలము. ఆ దృష్టి మనకు వచ్చిన రోజున ఇదో పర్వతం, దీని మీద ప్రయాణించి వెళ్ళాలి, అలా వెళ్ళాలి, ఈ ఆలోచనలే కలగవు. అటువంటి అమోఘమైన ఆలోచన కలిగినటువంటి వాడు అతను ఎవరు? ప్రహ్లాదుడు. ఐదుగురున్నారు, ఇతనికే ప్రహ్లాద విధానం వచ్చింది. నేల మీద కాగితం పడిపోతే వెంటనే తీసిస్తాడు. అబ్బో ఎంత గొప్పవాడండి వీరు అంటాం. అది కేవలం సహాయం చేశాడు కాబట్టి కలిగేది ఆనందం, అది గొప్పది కాదు. దానికంటే మన పిల్లకి పెళ్లిని కుదిర్చాడు ఒక ఆయన, అది కలిగింది ఏదైతే ఉందో అది హృదయపూర్వకమైనటువంటి ఆనందం, దానికంటే పై స్థాయి. ఏ విధంగానూ కూడా ఇంత అని చెప్పడానికి వీల్లేనటువంటి మహానందం ఎవరి ద్వారా కలుగుతుందో ఆ మహానందం హ్లాదం, బ్రహ్మాండమైనటువంటి హృదయంతో కలిగే ఆనందం. చెప్పలేమండి ఆయన చేసిన సహాయాన్ని అంటాం. మంచి ఇరుకు అలా ఉండి ఏ విధంగానూ యువతలకి రాలేము అన్నటువంటి సందర్భంలో ఏ భగవంతుడు మన పక్షాన నిలబడి అలా చెక్కలు మొత్తం ఉండే కష్టాలన్నింటినీ తొలగిస్తాడో అప్పుడు కలిగేది హ్లాదం. వేటగాడు బాణాన్ని విడవడానికి సిద్ధంగా ఉన్నాడు లేడి మీద.
లేడీ ఇటు పక్క చూసింది, విపరీతంగా అగ్నితో ఆ మొత్తం వనం అంతా తగిలడిపోతుంది. ఎదురుగా వేటగాడున్నాడు. కుడివైపు చూసింది, పెద్దదైన నది ప్రవహిస్తోంది. ఎటైనా మన మరణం తప్పదు. నారాయణ! వెంటనే కొట్టే వేటగాడి కాలుకి చీమ కుట్టి బాణం గురి తప్పి మరో పక్కకి వెళ్ళింది, ఇది పారిపోయింది. అది ఇప్పుడు కలిగేది ఏమిటి? హ్లాదం. అసలు యువతల పడతానని నేను అనుకోలేదండి, ఎలా చేశాడో భగవంతుడు, అది హ్లాదం. ఆ హ్లాద స్థితి సంపూర్ణంగా కలిగినటువంటి వాడు ప్రహ్లాదుడు. అంచేతనే చివర్లో ఏమనుంది? సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళి చింతామృతాస్వాద సంతానుండై మరచన్. మరచన్ దేన్ని? విశ్వాన్ని మర్చిపోయాడు. మరచన్ సురారి సుతుడు ఏతత్ విశ్వమున్ భూవర. ఈ విశ్వాన్ని మర్చిపోతే ఎవరు కనిపిస్తారు? విష్ణువు కనిపిస్తాడు. విశ్వాన్ని మర్చిపోయినంతకాలం విష్ణువుడు కనిపించడు. విష్ణువుని చూసిన తర్వాత విశ్వం కనిపించదు. ఆలోచించి చూసుకోండి. వెన్నగా ఉంది, దాన్ని అలా కాచాం, నెయ్యి అయిపోయింది. నేతిలో వెన్న ఒకప్పుడు ఉంది, ఇప్పుడు కనిపించదు. మళ్ళీ దాన్ని అలా పెట్టేస్తే మళ్ళీ పేరుకున్న తర్వాత పేరుకున్న నెయ్యి కనిపిస్తుంది, కానీ వెన్న మాత్రం కనిపించదు. విశ్వాన్ని మర్చిపో, విష్ణువు కనిపిస్తాడు. అది ఇక్కడ ఉండే విశేషం. ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు రెండు ఉంటాయి. ఆ రెండు వేరు వేరు కావు, రెండు ఒకటే. కానీ ఇది చూస్తున్నప్పుడు అది కనిపించదు, అది చూస్తున్నప్పుడు ఇది కనిపించదు. విశ్వాన్ని చూస్తూ ఉంటే విష్ణువు కనపడడు, విష్ణువుని గమనిస్తూ ఉంటే విశ్వం తోచదు. కానీ విష్ణువు విశ్వము ఒకటే. ప్రహ్లాదుడు విష్ణువుని గమనించగలిగాడు, మిగిలిన వాళ్ళు విశ్వాన్ని మాత్రమే చూశారు. ఈ రెంటిని కలిపి చూస్తే అంతకంటే కావాల్సిందే ఉంది. అందుకనే విశ్వం విష్ణు. ఏ దృష్టితో చూస్తావు? ఎంత గొప్పగా ఆలోచన చేస్తుందో విష్ణు సహస్రనామ మాధుర్యం అనే ఘట్టం ఎంత గొప్పగా చెప్తుంది మనకి. కాబట్టి నేను ఇంత హోదా కలిగిన వాడిని, అబ్బో నాకు ఇంత సంపద ఉంది, నాకు ఇంత అధికారం ఉంది, ఇదంతా విశ్వదృష్టి మనం చేస్తున్నాం. తీసేయి, విష్ణువే ఇది నాకు ఇచ్చాడు అనుకో, ఆలోచన వేరుగా ఉంటుంది. అంచేత విశ్వ విష్ణు సంబంధాన్ని అద్భుతంగా తెలియజేస్తుంది మొదటి రెండు నామాల్లోనే. 11 నుంచి 20 వరకు మాధుర్యంతో పారాయణం చేద్దాం.
సర్వేశ్వర సిద్ధః సిద్ధిः సర్వాదిరచ్యుతः వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిస్పృతః వసుర్వసుమనా సత్య సమాత్మా సంమితः సమః. అమోఘ పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః. రుద్రో బహుశిరా బభ్రుః విశ్వయోనిః శుచిశ్రవాః. అమృతः శాశ్వతస్థాణుః వరారోహో మహాతపాః. సర్వగः సర్వవిద్భానుః విశ్వక్సేనో జనార్దనః. వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. లోకాధ్యక్షः సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః. చతురాత్మా చతుర్వ్యూహః చతుర్దంశ చతుర్భుజః. భ్రాజిష్ణుర్భోజనం భోక్తా సహిష్ణుర్జగదాదిజః. అనఘో విజయో జేత విశ్వయోనిః పునర్వసుః. ఉపేంద్రో వామన ప్రాంశుః అమోఘ శుచిరూర్జితః. అతీంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః. వేద్యో వైద్య సదా యోగి వీరః మాధవో మధుః. అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః. అనిర్దేశ వపుః శ్రీమాన్ అమేయాత్మా మహాధృతృత్. మహేశ్వాసో మహీభర్త శ్రీనివాసः సతాంగతిః. అనిరుద్ధः సురానందో గోవిందో గోవిదాంపతిః.
జనార్దన ఉంది కదా, జన అర్దన, పుట్టినటువంటి ప్రాణులను అందరినీ కూడా రక్షించే లక్షణం కలిగిన వాడు ఆయన. మనం కలియుగం కదా అనుకునేది, కలియుగ జనుల్ని కదా అనుకునేది, వీళ్ళందరూ సుఖంగా ఉండాలి అని ఆలోచించి మహావిష్ణువు బ్రహ్మకి ఒక సూచన చేశాడు. ఇలా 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 సంవత్సర ఆదిని ఏర్పాటు చేయని. ఉగాది గురించి మనం అనుకుంటున్నాం. బ్రహ్మలా తీసేసరికి 60 సంవత్సరాలు వచ్చాయి. 60 సంవత్సరాల్లో మొదటి తీసుకో ప్రభవ, బాగుంది. ఆయా సంవత్సరంలో 2 అయినాలు వచ్చాయి, వాటిలో కూడా మొదటి అయినాన్ని తీసుకో. విష్ణు ఆజ్ఞారం చేశాడు, మొదటి తీసుకున్నాడు. అయ్యో ఉత్తరాయణం అనగానే మళ్ళీ 3 ఋతువులు వచ్చాయండి, వసంతం, గ్రీష్మం, వర్షం, వాటిలో కూడా మొదటి తీసుకో, తీసుకున్నానండి. అయ్యా వసంత ఋతువు అనగానే మళ్ళీ 2 మాసాలు వచ్చాయండి, చైత్రం, వైశాఖం, వాటిలో కూడా మొదటి తీసుకో, చైత్ర మాసం. మాసం అనగానే 2 పక్షాలు వచ్చాయండి, శుద్ధపక్షం, కృష్ణపక్షం, వాటిలో కూడా మొదటి తీసుకో, శుద్ధపక్షం. శుద్ధపక్షం అనగానే 15 తిథులు వచ్చాయండి, పాడ్యం నుంచి పూర్ణిమ వరకు, వాటిలో కూడా మొదటి తీసుకో, తీసుకున్నానండి. ప్రథమాతిథి పాడ్యమి తిథి తీసుకున్నా. ఆ పాడ్యమి తిథిలో కూడా మళ్ళీ 2 వచ్చాయండి, పగలు రాత్రి అని. పగలు తీసుకో, వాటిలో మొదటిది పగలు తీసుకున్నానండి, చాలా చక్కగా తీసుకున్నాను. ఆ పగట్లో మళ్ళీ 15 ముహూర్తాలు వచ్చాయండి, వాటిలో మొదటిదైన బ్రాహ్మీ ముహూర్తాన్ని తీసుకో.
ఇప్పుడు నేను సృష్టి స్థితి లయాలనే వాటిలో మొదటిదైన సృష్టిని నేను చేయమంటారా అని విష్ణువుని బ్రహ్మ అడిగితే అప్పుడు వచ్చింది మనకి ఉగాది సంవత్సరాది అనేది. అంటే ఏమిటి? సంవత్సరాల్లో మొదటిదైన ప్రభవలో, ఆ సంవత్సరంలో ఉండే ఉత్తరాయణ దక్షిణాయనాల్లో మొదలైన ఉత్తరాయణంలో, ఆ ఉత్తరాయణంలో కూడా ఉండేటటువంటి ఋతువులు మూటిలో మొదటిదైనటువంటి వసంత ఋతువులో, ఆ వసంత ఋతువులో కూడా ఉండే చైత్ర వైశాఖాలనే 2 మాసాల్లో మొదలైన చైత్రంలో, ఆ చైత్రంలో కూడా ఉండే పక్షాలు 2 శుద్ధ కృష్ణ పక్షాల్లో మొదలైన శుద్ధ పక్షంలో, ఆ శుద్ధ పక్షంలో కూడా ఉండే 15 తిథిలో మొదలైన ప్రథమా తిథిలో పాడ్యమీ తిథిలో, ఆ తిథిలో కూడా ఉన్నటువంటి పగలు రాత్రి రెంటిలో మొదటిదైనటువంటి పగటిలో, ఆ పగటిలో కూడా ఉండేటటువంటి 15 ఏవైతే ముహూర్తాలు ఉంటాయో వాటిలో మొదటిదైన బ్రాహ్మీ ముహూర్తంలో సృష్టి స్థితి లయాలు అనేటటువంటి 3 కార్యక్రమాల్లో మొదటిదైన సృష్టి అనే కార్యాన్ని బ్రహ్మ విష్ణు మహేశ్వరులో మొదటివాడైన బ్రహ్మ విష్ణు ఆజ్ఞకి అనుగుణంగా చేస్తే వచ్చింది మనకి ఇంతటి సంవత్సరాది. సామాన్యమైనది కాదు. ఏదో దిక్కుమాలిన జనవరి 1ని పట్టుకుని ఏడవడం మనకి సిగ్గుండద్దు. అప్రాచ్యుడు వాడి విధానం ప్రకారం చేశాడు. ఆలోచించి చూడండి. జన అర్ధన, ఎక్కడికి వీళ్ళు ఇబ్బంది పడిపోతారో, ఏ విధమైన ఇబ్బంది పడతారో అని అన్నిటిలోకి మొదటిది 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 తీసుకున్నాడు. ఈ అమోఘమైనటువంటి సంవత్సర ఆదినాడు యువతలకి రాగానే చెట్లన్నీ కూడా చక్కనైనటువంటి చిగురుటాకులను వేసి ఎంత గొప్పగా అనేకమైనటువంటి రంగులతో కనిపిస్తాయి. పైగా కళ్ళకి ఇంపుగా ఉండేందుకోసమని బ్రహ్మాండమైనటువంటి పువ్వుల్ని, ఫలాలని, అలా ఎగురుతూ ఉండే ఆ తుమ్మెదల్ని అన్నింటినీ ఏర్పాటు చేశాడు. కళ్ళకి, త్వక శరీరానికి సుఖమైనటువంటి అలా గాలి వచ్చేలాగా చూడండి. ప్రఛాయ సులభ నిద్ర, ఏ చెట్టు కింద కూర్చున్నా అంత వేడిలోనో భలే నిద్ర వచ్చేస్తుంది. శ్రోతృ చెవులకి ఇంపుగా ఉండేందుకు చిలుకలు అరుస్తూ ఉంటాయి, కోకిలలు పాడుతూ ఉంటాయి ఈ కాలంలో. అలాగే ఘ్రాణ ముక్కుకి భలే ఆనందం కలిగేలా సువాసన సురభిళమైనటువంటి పుష్పాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇన్ని ఆనందాలు ఉంటాయి. జనవరి 1 నాటికి మీరు మంచు విపరీతంగా ఉంటుంది, ముక్కులన్నీ బూరలతో సమానంగా ఊగుతూ ఉంటాయి, విపరీతమైన జలుబు, ఉబ్బసం ఉన్న వాళ్ళకైతే భగవంతుడు కనిపిస్తూ ఉంటాడు. మొత్తం గాదెలన్నీ నిండి కనిపిస్తాయి. సంవత్సరానికి జనవరి 1కి గాదెలు నిండుకుని కనిపిస్తాయి, ఏముండదు. పైగా భయం భయం పడుతూ ఉంటారు అందరూ కూడా, రైతులు వస్తుందో రాదో, ధాన్యం ఏమవుతుందో అని. ఈ ఉగాది వచ్చినప్పుడు పిల్లకి పెళ్లి చేద్దామా, అబ్బాయికి దివాణంలో ఉద్యోగం ఇప్పిద్దామా ఆనందంగా ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు జనవరి 1కి, జనవరి 1 రేపు వస్తుంది, ఎవరి వల్ల ఏ ఇబ్బందులు వస్తాయి, లక్షకపటి ఉద్యోగం పోతుందేమో అనే భయంతో ఉంటారు. రాత్రి రాత్రంతా తిరుగుతూ ఉంటారు, రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటారు. మనకి తెలుసు. ఆలోచించి చూడండి.
బ్రహ్మాండమైనటువంటి వెంకట అచలం మీద ఉండే అంతకు ముందు ఉండేటటువంటి అలవాట్లని తొలగించి జనవరి 1ని పండగగా చేయొద్దని ఎంత గొప్పగానో చేశాడు. అందుకని వేళ జనవరి 1 నాడు దేవుడికి ఏ విధంగానూ కొత్తవి జరగవు, సంవత్సరాదికే జరుగుతావు. ఇది గొప్ప విషయం కాదు. ఇది అంత అమోఘమైన ఈ విధానాన్ని ఏర్పాటు చేయడానికి కారణం జన అర్దన, జనుల్ని రక్షించాలనే ఆలోచన మాత్రమే కలిగినటువంటి వాడు భగవంతుడు. కాబట్టి ఇంత చిన్న పదంలో 4 అక్షరాలు జనార్దన ఎంత అర్థం వచ్చిందో చూడండి. ఇలా తెలుసుకుంటూ వెళితే ఎప్పటికీ విష్ణు సహస్రనామం అయ్యాను అని అనుకోవద్దు, వచ్చినంత వరకు గట్టిగా చదువుకుందాం అని అనుకుందాం. ఒక్కొక్క నామానికి ఇంతింత అర్థం ఉంటుందన్నమాట. చెప్పుకుంటూ ఉంటే వినేవాళ్ళు బాగా ఉన్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఎక్కడెక్కడో రహస్యాలన్నీ తన్నుకొస్తున్నాయి. ఇది మాధుర్యం అంటే.
అజ సర్వేశ్వర సిద్ధః సిద్ధిః సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిస్పృతః వసుర్వసుమనా సత్యః సమాత్మా సంమితః సమః అమోఘ పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః రుద్రో బహుశిరా బభ్రుః విశ్వయోనిః శుచిశ్రవాః అమృతః శాశ్వతస్థాణుః వరారోహో మహాతపాః సర్వగః సర్వవిద్భానుః విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః లోకాధ్యక్షః సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహః చతుర్దంశ చతుర్భుజః భ్రాజిష్ణుర్భోజనం భోక్త సహిష్ణుర్జగదాదిజః అనఘో విజయో జేత విశ్వయోనిర్పునర్వసుః ఉపేంద్రో వామన ప్రాంశుః అమోఘః శుచిరూర్జితః అతీంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః వేద్యో వైద్య సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ వపుః శ్రీమాన్ అమేయాత్మా మహాదృధృత్ మహేశ్వాసో మహీభర్త శ్రీనివాసః సతాంగతిః అనిరుద్ధః సురానందో గోవిందో గోవిదాంపతిః.
ఇదే విధంగా చదువుతూ ఉండండి. సరైనటువంటి విధానంతో ఏకకంఠంగా చదివితే వినడానికి చాలా ఇంపుగా ఉంటుంది. శరీరం అంతా విష్ణుమయం అవుతుంది. శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్యం అనే ఈ ఘట్టం అప్పుడే 8వ భాగానికి దగ్గరకు వచ్చేసింది.
ఎందుకని? మీరందరూ సంతోషంగా వింటున్నారు కాబట్టి, వీరందరూ మాధుర్యాన్ని అనుభవిస్తూ గానం చేస్తున్నారు కాబట్టి. పీఠికలో ఉండే కొత్త విషయాన్ని తెలుసుకుందాం పై భాగంలో. అలాగే నామాల్లో మళ్ళీ ఇంకో నామానికి సంబంధించిన కొత్త విశేషాన్ని తెలుసుకుందాం. చెప్పిన దాన్ని చెప్పడం కాదు, మళ్ళీ కొత్త విశేషాన్ని తెలుసుకుందాం. మీరందరూ మళ్ళీ దాన్ని పారాయణం చేసుకునేటప్పుడు ఓహో ఇక్కడ ఈ విశేషం ఉందన్నమాట అని మరో కొత్త విశేషాన్ని తెలుసుకుంటూ ఉంటే నిజమైనటువంటి శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్యం అనే ఈ ఘట్టం, ఈ శీర్షిక అర్థవంతం అవుతుంది. అలా చేద్దాం. 8వ భాగంలోకి తర్వాత ప్రవేశిద్దాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.